Yeah, good evening to all. So ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమ తీర్పును ఓటు హక్కు ద్వారా స్పష్టంగా తెలియపరిచారు. అద్భుత రీతిలో సో టీడీపీ పార్టీ విజయ డంకా మోగించింది, అందులో నో డౌట్. బట్ చిన్న విషయం ఏంటంటే, సో జగన్ రెడ్డి గారు యాక్చువల్లీ ప్రెస్ మీట్లో ఇంతకుముందే నేను ప్రెస్ మీట్ చూశాను, చాలా బాధపడిపోతూ నేను చాలా వరకు చేయాల్సినవన్నీ చేశాను, బట్ ప్రజలు బట్ ఓడించారు, ఎందుకు ఓడించారో తెలీదు అని స్పష్టంగా మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వచ్చినటువంటి మెయిన్ విషయాలు ఏంటంటే,
అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసినాం, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం. మరి అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో తెలీదు. అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలకు, వితంతులకు, వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేశాం. వారి కష్టాల్లో తోడుగా ఉంటూ వారి కష్టాన్ని అర్థం చేసుకు మరి అంతగా రైతన్నలకు తోడుగా ఉంటూ రైతన్నలకు రైతు భరోసా ఇవ్వడం కానీ.
సో డబ్బులు పంచాను, డబ్బులు ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను. ఓకే, అన్నిట్లో కూడా ఏంటంటే, సో నేను వృద్ధాప్య పెన్షన్ ఇచ్చాను, కుల వృత్తుల వాళ్ళకి డబ్బులు పంచుతూ వచ్చాను, విద్యార్థులకు డబ్బులు ఇస్తూ వచ్చాను. నెక్స్ట్ సో ఈ విధంగా ఏంటంటే చాలా వరకు డబ్బు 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 గురించి మాట్లాడుతూ వచ్చారు. సో జగన్ ఓటమికి ముఖ్య కారణాలు ఏంటో తను సో ఇప్పటికి కూడా తెలుసుకోలేకపోతున్నాడు. యాక్చువల్లీ ఇచ్చినటువంటి హామీల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని నెరవేర్చారు? జాబ్ క్యాలెండర్ అన్నారు, పోలవరం అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, next twenty five lakhs thirty lakhs ఇల్లు కట్టిస్తానన్నారు, నెక్స్ట్ వచ్చి ముఖ్యంగా మద్యపానం నిషేధిస్తానని చెప్పారు. కానీ రాష్ట్రం నిండా రాష్ట్రం నిండా జగన్ బ్రాండ్సే. నెక్స్ట్ వచ్చి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ ఎటువంటిదంటే, సో పీజీలు చదువుకున్న వాళ్ళు కూడా సో ఐదు వేలు ఆరు వేల రూపాయలు ఉద్యోగాల కిందలో చేరాల్సి వచ్చింది. వాళ్ళ దృష్టిలో ఇదేంటంటే చాలామందికి లక్షల్లో మేము ఉద్యోగాలు ఇచ్చాము అని గొప్పగా చెప్పుకున్నారు.
నెక్స్ట్ వచ్చి వైఎస్ఆర్సీపీలో పనిచేసేటటువంటి మంత్రులు ఒక ఐదారు మంది ఉన్నారు. ఎంత నీచంగా మాట్లాడుతుంటారంటే సో బజార్లో వాళ్ళు కూడా మాట్లాడుకోరు, వీళ్ళు మంత్రులు అన్నమాట. ఎన్నోసార్లు అసెంబ్లీలో నోటికొచ్చినట్లుగా ప్రతిపక్ష నాయకుల్ని ఇష్టం వచ్చినట్లు నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటే ఏ రోజు కూడా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అడ్డుపడినటువంటి వ్యక్తి కాదు మన జగన్ గారు. సొంత బాబాయ్ చనిపోతే సిబిఐ ఎంక్వైరీ వేయించి ఈజీగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అతను డెఫినెట్గా ఎవరు హత్య చేశారనేది కనుక్కోవచ్చు. కానీ ఇంతవరకు అది ఏమైపోయిందో ఎవరికీ తెలియదు. మరొకటి, సో ఆంధ్రప్రదేశ్కి ఇంతవరకు క్యాపిటల్ లేదు. Where is our capital? చెప్పుకోవడానికి మన క్యాపిటల్ సిటీ లేదు. రాష్ట్రం అభివృద్ధి అంటే డబ్బు పంచడం కాదు, వాళ్ళకి వీళ్ళకి డబ్బు ఇవ్వడం కాదు. అసలు ఎన్ని కొత్త కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి, IT వ్యవస్థ ఎంతవరకు అభివృద్ధి చెందింది, విద్యా వ్యవస్థ మార్పు తెచ్చారు, ఓకే, రియల్లీ అప్రిషియేట్ you. ఇంకా ఇంకా కావాల్సింది. సో ముఖ్యంగా జగన్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఈరోజు జగన్ ఓడిపోవాల్సి వచ్చింది. సెలక్షన్ చేసినటువంటి ఎమ్మెల్యేలు అయితే ఏమి, ఎంపీలు అయితే ఏమి, మళ్ళీ ప్రజల్లో అంతా విలువ ఉన్నటువంటి వ్యక్తులు కాకపోవడము చేసినటువంటి బ్లంట్ మిస్టేక్. కాబట్టి కేవలం డబ్బు పంచినంత మాత్రానే ప్రజలంతా నాకు ఓటు వేస్తారనుకోవడము ఎంత పొరపాటో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు స్పష్టంగా తెలియపరిచాయి. ఇవన్నీ కూడా ఏంటంటే జగన్ గారు ఓటమికి కారణాలు. ప్రజలు మరొకసారి maybe next two thousand twenty నైన్లో ఛాన్స్ ఇస్తే రాష్ట్రం అభివృద్ధి చేయడానికి ఏవైతే కార్యక్రమాలు చేపట్టాలో అవి చేస్తే మంచిది.